నమస్తే. అయితే ప్రధానంగా మనము మన షాప్లో ఏమేమి స్టాక్ ఉన్నదో ఇప్పుడైతే చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మనము మొక్కజొన్నకు స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉంటాము. స్ప్రేయింగ్ అంటే ప్రధానంగా ఇప్పుడు మనం ఏంటంటే మనకు మొక్కలు చిన్న ఉన్నప్పుడు ఏంటంటే ఈ కత్తెర పురుగు అనేది అటాక్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని మొగిలో మనము స్ప్రే చేసేటట్టు అయితే పట్టాల్సి అయితే ఉంటుంది. సో మంచి ప్రెజర్ అయితే అవసరం అవుతుంది. సో మన దగ్గర జై కిసాన్ మోడల్ 1220H battery కలిగింది అయితే ఇది లీడ్ యాసిడ్ బ్యాటరీ అనమాట. సో 1220 ఉంటుంది. సో ఇది వచ్చేసి 3500. మీకు లిథియం బ్యాటరీలో కావాలంటే చూడండి, లిథియం బ్యాటరీలో కూడా అవైలబుల్ ఉందన్నమాట, లిథియం బ్యాటరీ. సో దీని ప్రెజర్ కూడా మీకు వీడియో పెడతా ఉన్నా చూడండి. సో దీంతోనైతే మనమైతే ప్రెజర్ అయితే చేసుకోవచ్చు. సో దీంతో ఆఫర్లో మనమైతే ఈ మొబైల్ ఛార్జర్ అయితే మనమైతే ఫ్రీగా ఇస్తా ఉన్నాం అనమాట. మొబైల్ ఛార్జర్ అంటే ఏం లేదు, మనము దీనికి ఛార్జింగ్ పెట్టే ప్లేస్లో ఇది ప్లగ్ చేసేసి మనం దీని కేబుల్ పెట్టేసి ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇది 100 నుంచి 150 రూపాయలు ఉంటుంది. ఇది ఫ్రీగానే రైతుల కోసం ఇస్తా ఉన్నాము. సో మీరు ఏది తీసుకున్నా కూడా దీంతోనైతే ఫ్రీగానే రావడం అయితే జరుగుతుంది. సో దీంతో పాటు మన దగ్గర చూడండి సోలార్ ప్యానల్ కలిగిన స్ప్రే పంప్స్ అయితే ఉంటాయి. సో ఇది సింగిల్ మోటార్ అనమాట. సో దీని ధర చూసుకున్నట్లయితే 4200 రూపాయలు. సో ఇది కావాలంటే ఇదైతే పంపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు 3500, ఇది కూడా 3500. దేంతో కూడా ఇదైతే మనం ఫ్రీగా ఇస్తా ఉన్నాము. సో మనము తైవాన్ పంప్లో చూసుకున్నట్లయితే ఎక్దమ్ ప్రీమియం మోడల్ కావాలంటే 4 స్ట్రోక్ ఇంజను సుజో మ్యాక్స్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. 12,000 రూపాయలు స్టాక్ అయితే అవైలబుల్ అవుతున్నాయి. సో ఇంకోటి 139F కావాలంటే మన దగ్గర 139F కూడా అవైలబుల్ ఉంది. ఇది 9000. ఆ తర్వాత ఇంకోటి మోడల్ ఉంది మన దగ్గర GX35 అనేది. GX35 అనేది మంచిగా ఉంటుంది ఇంజన్, 4 స్ట్రోక్ ఇంజన్ ఇది కూడా 9000 అనమాట. సో ఇట్లా తైవాన్ పంపులు, ఛార్జింగ్ పంపులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటి మనం మందేయడానికి సీడర్ అవైలబుల్ ఉందన్నమాట. సో మందేయడానికి చాలా బాగుంటుంది. ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు బ్యాక్ ప్యాక్ బ్రష్ కటర్ అనమాట. Back pack brush cutter. So ఇది కూడా బాగుంటుంది, ఇదే మందేసేది అనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకు మక్కలు వేయడానికి సీడర్ అనమాట. ప్రీమియం మాల్ క్వాలిటీ ఎగ్దము మనకు టెస్ట్ రిపోర్ట్ ఉంటుంది, ఐరన్ సపోర్ట్ ఉంటుంది, మెటల్ సపోర్ట్ ఉంటుంది, 20 రకాల రోలర్స్ వస్తాయి. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో రెండు రకాలు అవైలబుల్ ఉన్నాయి, 12 టీత్స్ ఉంటుంది, 16 టీత్స్ ఉంటాయి అనమాట. రెండు రకాలు కూడా మన దగ్గర అవైలబుల్ అవుతున్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఇక సోలార్ ఫెన్సింగ్లో భాగంగా మనము సోలార్ దోరి అయితే రైతుల కోసం అందిస్తూ ఉన్నాము. సో ఈ దోరి అయితే వైట్ కలర్లు ఉంది, రెడ్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, ఇట్లా మూడు కలర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే సోలార్ ఫెన్సింగ్లలో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి క్లాసిక్ మోడలు, సోలార్ ఫెన్సింగ్లో క్లాసిక్ మోడల్, చిన్న మోడల్ అనమాట. చిన్న రైతులకు 5 నుంచి 7-8 ఎకరాల రైతులకు అయితే పెట్టుకోవచ్చు. ఇవి కూడా మనకు ఫుల్ స్టాక్లో అయితే అవైలబుల్. ఇవైతే మనకు పెద్ద మోడల్ అనమాట. పెద్ద అంటే 20 ఎకరాలు 30 ఎకరాల రైతులకు అయితే పెట్టుకోవచ్చు. సో క్లాసిక్ మోడల్ 7000 రూపాయలు. పెద్దది వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే 15 kV వచ్చేసి మనకు ప్రధానంగా 10,000 రూపాయలకైతే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. సో వెంటనే మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇవి కనుక మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు hand operated chaff cutter. So దీంతో మనము మన గేదెలకు కావచ్చు, ఆవులకు, మేకలకు మంచిగా సన్నం కటింగ్ చేసి వేసుకోవచ్చు. దీని ధర చూసుకున్నట్లయితే 3,500 విత్ ట్రాన్స్పోర్ట్ అనమాట. కావాల్సిన వారు బుకింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ ఇప్పుడే ఫాలో చేయండి. Thank you.